హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల నిదురించే తోటలోకి, మన్నెం శారద గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్రాతకాలం, ఇంకా సూర్యుడు సముద్ర గర్భం నుండి బయటికి రాని సమయంలో సముద్రాన్ని ఆనుకున్నట్లున్న ఆ బంగ్లాలో వెనక వైపున్న దట్టమైన చెట్ల మధ్య గాలి సందు సందులో చొరబడి హుషారుగా ఈలలు వేస్తోంది. ప్రియురాలి పొందు నుండి పొందిన ఆనందంలాంటి పూల సువాసనలు గాలిలో కలిసి ఆ ప్రాంతాన్ని తన్మయానికి గురిచేస్తున్నాయి. పచ్చిక మీద రాలిన పండుటాకులు, ఎండుటాకులు, అరమగ్గిన ఆకులతో ఒక చిత్రకారుడు గీసిన చిత్రంలా ఉంది నేలంతా. అక్కడ వెనక వైపునున్న మెట్ల మీద అతను కూర్చున్నాడు. అతని చేతిలో ఉన్న సిగరెట్ పొగ తెల్లగా ఆ ప్రాంతంలో వలయాలు తిరుగుతోంది. చెట్ల మీద పక్షులు సందడిగా అరుస్తూ సముద్రం వైపు బారలు బారలుగా ఎగురుతూ వెళుతున్నాయి. దూరంగా సముద్ర ఘోష, మత్స్యకారుల అరుపులు, కేకలు. ఆ బంగ్లా మాత్రం ఏదో పోగొట్టుకున్నట్టు స్తబ్దంగా ఉంది. అతనికి నలభై ఐదు యాభై మధ్యలో వయసుండొచ్చు. కొద్దిగా పలచబడిన రింగుల జుత్తు, ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో విధాల నలిగి అలసినట్లున్న ఆ ముఖం, ఎక్కడో గతంలోకి చూస్తున్న కళ్ళు, సిగరెట్లు కాల్చడం వలన కొద్దిగా నల్లబడిన పెదవులు, ఒకటి రెండు తెల్ల వెంట్రుకలతో ఒక హుందాతనాన్నిచ్చిన మీసాలు. ఇంకా అతనిలో అందముంది. తన పట్ల తనకు శ్రద్ధ లేనట్టు ఆ నిర్లక్ష్యపు వైఖరిలోనే ఏదో ఆకర్షణుంది. అతను ఒక కాలు కొద్దిగా చాపి సిగరెట్ పట్టుకున్న చేతిని దానిపై ఆంచి సాలోచనగా దూరంగా ఉన్న ఎత్తైన పున్నాగ చెట్టు వైపు చూస్తున్నాడు. పచ్చగా ఏపుగా ఆకాశంలోకి దూసుకెళ్లినట్లున్న ఆ చెట్టు నిండా సన్నాయి బాకాలు గుత్తులు గుత్తులుగా కట్టినట్లు తెల్లని పున్నాగ పూలు గాలి వీచినప్పుడల్లా గుంపులు గుంపులుగా కిందకి రాలుతున్నాయి. అవి రాలుతున్నప్పుడల్లా గాలి వాటిని ఒడిసి పట్టుకుని వాటి వాసనల్ని దొంగలించి పారిపోతోంది. పూలు గిరికీలు కొడుతూ అందిన గాలి పొందిని మరింత పొందాలన్న వృధా ప్రయత్నం చేసి నేలరాలిపోతున్నాయి. ఆ పూలు ఒక తివాసీలా కిందున్న ఒక ఎత్తైన చప్టా మీద దట్టంగా పేరుకుంటున్నాయి. సరిగ్గా అక్కడే ఉంది అతని చూపు. పూలని జరిపి పట్టి చూస్తే అది కేవలం చప్టా కాదని అదొక సమాధని అర్థమవుతుంది. చాలా సంవత్సరాలుగా ఖాళీ దొరికినప్పుడల్లా అతను అక్కడికొచ్చి కూర్చుంటాడు. ఆ సమాధిని చూస్తూ సిగరెట్ మీద సిగరెట్టు కాలుస్తుంటాడు. సూర్యుడు పైకొచ్చి ఎండ చుర్రుమనిపించే వరకు అతనలా కాలక్షేపం చేస్తాడు. ఆ వ్యాపకం అతనికి ఆ బంగ్లాలోనే ఉంటున్న మాలికి మాత్రమే తెలుసు. టీ తీసుకోండి బాబు. మాలి మాటకి అతని లోకంలోకొచ్చాడు. మౌనంగా టీ కప్ అందుకున్నాడు. మాలి అతన్ని డిస్టర్బ్ చేయడు. అతనికి పూర్తిగా ఏమీ తెలియకపోయినా మీద పడిన వయసు రీత్యా కొంత అర్థం చేసుకోగలడు. అతను టీ తాగుతూ లేచి మెల్లగా పున్నాగ చెట్టు కిందకెళ్ళాడు. ఒక చేత్తో పూలని పక్కకు జరిపి ఆప్యాయంగా సమాధిని చేత్తో స్పర్శించాడు.
ఆలోచనలతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. చేతికేదో తగిలినట్లు ఆప్యాయంగా, అనురాగంగా వరూధిని. అతని హృదయం సముద్రంలా ఘోషించింది. గుండెలో పుట్టిన ఒక ప్రేమ జరి వెల్లువై సుడులు తిరుగుతూ కన్నీరై కళ్ళకి చేరే ముందే ఆవిరైపోయింది. ఫలితం తీరని బాధ, మరిచిపోలేని గాథ. తను తను ఒక ఫూల్. వరూధిని పోగొట్టుకున్నాడు. అవును, తను అవసరానికి స్పందించలేకపోయాడు. అందుకు ఫలితమే ఈ ప్రేమ రాహిత్యపు వేదన. తను నిజంగానే తప్పు చేశాడా? ఆలోచనల మీద ఆలోచనలు, నిరంతర సముద్ర కెరటాల్లా, ప్రశ్నల మీద ప్రశ్నలు, జవాబు దొరకని అఘాతాల్లా. చేతిలోని సిగరెట్ చుర్రుమనిపించాక అతను స్పృహలోకొచ్చాడు. మెల్లిగా వెనుతిరిగి కారువైపు నడిచాడు. ఆలోచనలు కూడా వెనుతిరిగి. నైన్టీన్ నైన్టీ హేమంత్ ఉద్యోగంలో చేరి ఆరు నెలలైంది. ఇంకా కాలేజీ పోకళ్లు పోలేదు. ఎంత పనైనా ఇట్టే చేసేవాడు. కాని క్రమశిక్షణంటే గిట్టేది కాదు. ఒక్కోసారి నిద్రలేచి మొహం కడిగేసుకుని డ్రెస్ మార్చుకుని పరిగెత్తుకొచ్చేసేవాడు. టక్ చేసిన షర్టు అస్తవ్యస్తంగా ఉండేది. నలిగిన షర్టు, సరిగ్గా దువ్వని క్రాఫు. ఎలా పెంచారయ్యా నిన్ను అని మేనేజర్ అంటే ఇలానే అని టక్కున టేబులెక్కి కూర్చునేవాడు. మేనేజర్ గుండె మీద చరుచుకుని, దిగవయ్యా బాబు, సార్ చూశాడంటే మధ్యలో నాకు ప్రాబ్లం అని మందలించేవాడు. ఆ సంవత్సరం చాలా చిత్రమైంది. ప్రతి సంవత్సరం రిటైర్మెంట్స్, రిక్రూట్మెంట్స్ సహజంగా ఉండేవే. కానీ ఆ సంవత్సరం ఒక్కసారిగా విపరీతంగా రిటైర్మెంట్లు, రిక్రూట్మెంట్స్ జరిగాయి. ఫలితంగా ఆఫీసు నిండా యువరక్తం ప్రవేశించింది. ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ పుణ్యమాని విపరీతంగా అమ్మాయిలు, వాళ్ల మధ్య బియ్యంలో రాళ్లల్లా అబ్బాయిలు వచ్చి చేరారు. ఎక్కడ చూసినా సందడి, గోల గోల, హడావిడి. ఒక్కసారి లాకు గేట్లు తెరవగానే వెల్లువలా దూకిన నదీ తరంగాల్లా వయసు మీరిన మగాళ్ళకి షోకులెక్కువయ్యాయి. వయసు పైబడ్డ స్త్రీలకి కోపాలెక్కువయ్యాయి. కారిడార్లన్నీ గలగలా నవ్వుతూ కబుర్లు. ఆఫీసులు కాలేజీల్లా మారాయి. వాళ్ళని అదుపులో పెట్టి సీట్లలో కూర్చోబెట్టడమే చాలా కష్టమైంది ఆఫీసర్లకి. అందులో అప్పుడే షాపు నుండి తెచ్చి రేపర్లోంచి తీసిన చాకులా మెరిశాడు హేమంత్. అతనిది ఒక విభిన్న మనస్తత్వం. ఎవరిని ఆకర్షించాలని ప్రయత్నించకపోవడమే అతనికి ఒక ప్రత్యేక ఆకర్షణ. పని పట్ల ఏకాగ్రత లేనట్టు కనిపిస్తూ చాలా షార్పుగా అతను నిమిషాల్లో పనిచేసే తీరు త్వరలోనే ఆఫీసర్ల దృష్టిలో పడింది. అతి కొద్ది నెలల్లోనే అతను చాలామంది హృదయాల్ని దోచుకున్నాడు. చాలామంది పని రాకుండా పైకి ఎగబాకిన ఆఫీసర్లు లోలోపల అతన్ని చూసి కుళ్ళుకున్నా అతన్ని తమ పనులకి టూల్లా వాడుకునేవారు. అందులో రమేష్ బాబు హేమంత్కి నెక్స్ట్ హయ్యర్ అథారిటీ. అతని డ్రాఫ్టింగ్ మీద, అతని వర్క్ మీద రోజు హయ్యర్ అథారిటీ రిమార్క్స్ కొర్రీలు ఉండేవి. కానీ చిత్రంగా అతనికి ప్రమోషన్స్ రావడం ఆగేది కాదు. అలాగే అతనికి ప్రమోషన్ వచ్చింది. ఆ రోజు అతను హేమంత్ని తన ఛాంబర్లో పిలిచాడు. హేమంత్కి రమేష్ బాబు అంటే సదభిప్రాయం లేదు.
దానికి అతనికి పని రాకపోవడమే కాదు, అతను బాగా కరప్ట్. ఎలా పనిని పక్కదారి పట్టించి రూల్స్ని డీవియేట్ చేసి డబ్బు గుంజాలో అతనికి తెలిసినంత మరెవ్వరికీ తెలీదు. మరో బలహీనత అమ్మాయిలు. పొద్దుట సీట్లోకి రాగానే కొంతమంది అమ్మాయిలు, అమ్మాయిలుగా చలామణి అయ్యే స్త్రీలు అతని రూంలోకి వెళ్లి పనిలేకపోయినా స్వింగ్ డోర్ తీసి గుడ్ మార్నింగ్ సార్ అనేవారు పళ్ళికిలించి. వెంటనే అసలే శరీరం మీద అదుపు లేకుండా పెరిగిపోయిన రమేష్ బాబు పొంగిపోయి పదింతలయ్యి కమిన్ కమిన్ అంటూ వాళ్ళని లోపలికి పిలిచి ఎదురు కుర్చీలంతా నింపేసి అతి గర్వంగా జేబులోంచి వంద తీసి అటెండర్ బాలయ్యకిచ్చి టీలకి పురమాయించేవాడు. బాలయ్యని చూస్తే నక్కకి చొక్కా తొడిగినట్లుంటాడు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టే రకం. లోపల ఆఫీసర్లకి అడుగులకి మడుగులొత్తినట్లు నటించి బయటకు రాగానే వెంటనే హేళనగా మాట్లాడే రకం. గానా భజన షురైంది సారు. ఏమ్మా వనజ, నువ్వు వెళ్లేదే, లోపల ఇంకో కుర్చీ ఖాళీగానే ఉంది అని పాపం పనిచేసుకుంటున్న ఆడవాళ్లని కదిలించి వెళ్లేవాడు. మగవాళ్లంతా నవ్వుతుంటే ఆడాళ్లకి మండిపోయేది. వెధవ నోరు తిన్నగా ఉండదు అని వాళ్ళు మండిపడేవారు. ఏడ్చాడు వెధవ, వ్యవహారాలన్నీ వీడే నడుపుతాడు, అందుకే రమేష్ బాబుకి వీడంటే చచ్చేంత భయం అనేవాడు సూపరింటెండెంట్ ముకుందం ముక్కుపొడం పీల్చుకుంటూ. ఈ తతంగమంతా చాలా చిత్రంగా చిరాగ్గాను ఉండేది హేమంత్కు మొదట్లో. తను ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు కన్న కలలకి నిజ వాతావరణానికి అసలు సంబంధమే లేదు. ఆ పుస్తకాల్లో ఉన్న సబ్జెక్టుకి ప్రాక్టికల్గా జరుగుతున్న పని విధానాలకి అసలు ఎలాంటి పొంతన లేదు. ఆ టేబుల్స్, కుర్చీలు, ఫైల్స్, మనుషులు, వాళ్ళ ఆలోచన విధానాలు, కకృతి, చిల్లర మాటలు కంపరమెత్తిపోయేది. గవర్నమెంట్ ఆఫీసుల్ని కొన్ని శక్తులు ఎంత గొప్పగా తీర్చిదిద్దాయో ఆ వరవడిలోంచి బయటపడడం అంతే కష్టమన్న విషయం హేమంత్కి అర్థమైపోయింది. కానీ వెంటనే ఉద్యోగం వదిలి వెళ్లిపోయే స్థితి కాదు తంది. పైగా క్యాస్టు, ఆడవాళ్ల రిజర్వేషన్ కోటా నుండి ఎలాగో బయటపడి ఆఫీసు లోపలికి అడుగుపెట్టిన బాపతు తను. హేమంత్ రమేష్ బాబు ఎదురు కూర్చున్నాడు. సార్, ఏంటి పిలిచారు అన్నాడు వినయంగా. బదులుగా రమేష్ బాబు కుర్చీలో మినుముల బస్తాలా కదిలి కృతకంగా నవ్వాడు. ఏం లేదు, ఏం తీసుకుంటావ్, కాఫీనా టీనా అన్నాడు. నేనిప్పుడే క్యాంటీన్కి వెళ్ళొచ్చాను సార్ అన్నాడు హేమంత్. అది సరే సరే, మరోసారి తాగితే ఏంటి బాలయ్య, రెండు కాఫీ అంటూ అక్కడే నిలబడిన బాలయ్యని బయటికి సాగనంపి, వీడొట్టి రోగు, అందుకే వీడిని సాగనంపాను అన్నాడు రమేష్ బాబు నవ్వుతూ. హేమంత్ మాట్లాడలేదు. ఏం లేదు, నిన్ను నా దగ్గర పోస్టు చేయించుకుంటున్నాను పర్సనల్గా, అంటే నీకు వేరే ప్రత్యేకమైన వర్క్ ఉండదు, నేనంతా చూసుకోలేను, నీ హెల్ప్ కావాలి. విషయం అర్థమైంది హేమంత్కి. అంతకు ముందు వారం రోజుల క్రితం ఒక ఫైల్ మీద చీఫ్ ఇంజనీర్ రాసిన కామెంట్ గుర్తొచ్చి హేమంత్కి నవ్వొచ్చింది. అది తన సీటుదే. రుద్ద గౌతమి మీద టెండర్స్ పిలిచారు. తను డీల్ చేసి నోట్ పెట్టాడు.
టెండర్లో కోట్ చేసిన ఎస్టిమేట్ రేట్స్కి ఎస్టిమేట్లో వేసిన రేట్లలో తేడా ఉంది, కానీ అమౌంట్లో తేడా లేదు. ఆ విషయం నోట్లో రాస్తూ బహుశా ఇది టైపోగ్రాఫికల్ ఎర్రర్ అని తను రాశాడు. రమేష్ బాబు దాన్ని తన తెలివితేటలతో టోపోగ్రాఫికల్ ఎర్రర్ అని దిద్దాడు. టోపోగ్రఫీ అంటే నేల ఎత్తుపల్లాలకి సంబంధించింది. ఇది సర్వేల్లో వస్తుంటుంది. చీఫ్ ఇంజనీర్ గారికి అసలే లాంగ్వేజ్ మీద పట్టుంది, అంతకు మించి బీపీ ఉంది. ఆయన ఆ ఫైల్ చూసి కుర్చీలోంచి ఎగిరిపడ్డాడు. కోపంతో ఊగిపోయాడు. ఓనమాలు రాకుండా అడ్డదారుల్లో వచ్చిన వాళ్ళంటే అతనికి చెప్పలేని కోపం. కానీ ఈ విషయంలో అతను కూడా అసహాయుడు. వాళ్లతో పాటు వాళ్ల వెనక ఒక ఎమ్మెల్యేనో మినిస్టర్దో ఫోన్ కాల్ ఉంటుంది. పనికి రాకపోయినా ప్రత్యేక సీటు కోసం, అక్కడ దొరికే లంచాల కోసం లక్షలు సెక్రటేరియట్లో దారపోసి సగర్వంగా ఆ సీట్లో కూర్చునే రమేష్ బాబు లాంటి వాళ్ల వల్ల ఆయన తరచూ బీపీ పెరిగి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుంటాడు. అందులో టెండర్లంటే బంగారు బాతులు లంచగొండులకి. ఆయన నెత్తి నోరు కొట్టుకుని nowadays the swans have become ducks in our department అని కోపంగా ఫైలు మీద అడ్డంగా రాసేశాడు. రమేష్కి తను చేసిన తప్పేంటో అప్పటికీ అర్థం కాలేదు. ఫైలు చాలాసేపు ఒళ్ళో పెట్టుకుని విచారించి హేమంత్ని పిలిచాడు. ఏంటి హేమంత్, ఈయనకేమన్నా పిచ్చా? నేను సరిగ్గానే కరెక్ట్ చేశాను కదా, ఈయనేంటి స్వాన్స్ డక్స్ అని రాస్తాడు? అసలు స్ట్రీమ్ ఎక్కడుంది? వృద్ధగౌతమి నది కదా. అప్పటికి గాని రమేష్ బాబు ఎంత తెలివైనవాడో హేమంత్కి అర్థం కాలేదు. నిజానికి అది చాలా చిన్న తప్పు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఎదురయ్యే టెక్నికల్ ప్రాబ్లమ్స్లో చిన్న లాంగ్వేజ్ ప్రాబ్లం. వృద్ధగౌతమి నది చివరి దశలో యానాం దగ్గర సముద్రంలో గోదావరి పాయ. దాన్ని స్ట్రీమ్ అంటాడు ఏంటన్నదే రమేష్ బాధ. చివరికెలాగో అతన్ని కన్విన్స్ చేశాడు హేమంత్. అలాంటి రమేష్ బాబు చాలామంది సీనియర్స్ని, తెలివైన వారిని దాటుకుని చాలా కీలకమైన సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు తను తన ఇండివిజువాలిటీని త్యాగం చేసి ఇతనికి పని చెయ్యాలి. ఏంటి ఆలోచిస్తున్నావు హేమంత్? ఈ సీటు చాలా కష్టమైంది. నాకు కాస్త సాయపడితే ఇదిగో ఆరు నెలల్లో ఈ మహానుభావుడు రిటైర్ అయిపోతాడు. నీకు చాలా ఫ్యూచర్ ఉంది, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి. ప్లీజ్. హేమంత్ అయిష్టంగానే తల పంకించాడు. గవర్నమెంట్ ఆఫీసుల్లో ఎఫిషియన్సీకి ఒక గౌరవం అంటూ ఉండదు, వాడేసుకోవడమే తప్ప. ప్రమోషన్స్కి ఎవరినెలా తప్పించొచ్చో తెలిసిన మేధావులు అడ్మినిస్ట్రేటివ్ వింగ్స్లో చాలామంది పండిపోయి ఉన్నారని హేమంత్కి ఆ కొద్ది కాలంలోనే అర్థమైంది. బాలయ్య కాఫీ తెచ్చి ఇద్దరికిచ్చాడు. హేమంత్ కాఫీ తాగి బయటకొచ్చాడు. అప్పటికే ఆఫీసంతా చాలా వరకు ఖాళీ అయింది. వాచి చూసుకున్నాడు హేమంత్. ఐదు దాటింది. అతనికి ఎదురొచ్చింది పద్మ నవ్వుతూ. పద్మకి ఎంత వయసు ఉంటుందో తెలీదు, కానీ ఎండిన కట్టిలా ఉంటుంది. చర్మం అదోలాంటి రంగు, నలుపు కాదు కళకళలాడ్డానికి, తెలుపు కాదు మెరవడానికి, కాల్చి పొగచూరిన రంగు, నవ్వినా సాగని ప్లాస్టిక్ పెదాలు, గుంటకళ్ళు. ఆమె కట్టే సాదా షిఫాన్ చీరలు ఆమె ఒంటి రంగుని ప్రతిబింబిస్తూ మాసిపోయినట్లు, ఎన్నాళ్లుగానో స్నానం మొహం ఎరగనట్లు చూడగానే అప్రసన్నంగా ఉంటుంది ఎవరికైనా.
ముఖ్యంగా ఆమె ఎప్పుడు మగాళ్ళని చూసినా సిగ్గుపడుతున్నట్లుగా మెలికలు తిరుగుతుంది. సీట్లో కూర్చుని తలదించుకుని ఎవరూ చూడనప్పుడు వాలుచూపులు విసిరి దొంగ నవ్వులు నవ్వాలని ప్రయత్నిస్తోంది. హేమంత్కి ఆమెను చూస్తే తల తిరుగుతుంది. ఒంటరిగా దొరికితే మగాళ్ళని పట్టేసుకోవాలి అన్నట్లుంటాయి ఆమె చూపులు. సహజంగా ఆఫీసులో పనిచేసే స్త్రీలు లింగభేదం పాటించడానికి ప్రయత్నించరు. అక్కడి వారి హోదాయే గాని నేను ప్రతిక్షణం స్త్రీని అని చెప్పుకోవడానికి ప్రయత్నించరు. కానీ అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబోలు. హేమంత్ నన్నేనా అన్నట్లు చూశాడు ఆశ్చర్యంగా. ఇంతవరకు అతను ఆమెతో మాట్లాడలేదు. అవును, ఏం అంది కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ. ఉండరాదు, కొంచెం పనుంది మీతో అంది రాగం తీస్తూ. ఆమె మాటలో అదోలాంటి రాగం. అది కొని తెచ్చుకున్నదో మురిపెంగా మాట్లాడాలనో. రామ్మా, నీకోసం సారు చూస్తున్నాడు, ఆయన్ని వెళ్ళనివ్వులే అన్నాడు అక్కడే నిలబడ్డ బాలయ్య వెటకారంగా. ఇదిగో బాలయ్య, నా జోలికొస్తే బాగుండదని చెప్పలే నీకెన్నిసార్లు అంది పద్మ కళ్ళెరజేసి. చాలాసార్లు చూశానులే గాని ఎల్లు తల్లే అన్నాడు బాలయ్య అంతకంటే నిర్లక్ష్యంగా. పద్మ బాలయ్యని చొరచొరా చూస్తూ అరక్షణంలో రంగు మార్చి హేమంత్ వంక చూసి సిగ్గుపడుతూ నవ్వి రమేష్ బాబు ఛాంబర్లోకి వెళ్ళింది. మీరెళ్ళండి సార్, అందరికీ పని అయిపోయి కొంపలకు వెళ్ళేటప్పుడు ఈవిడికి పని మొదలవుతుంది అన్నాడు బాలయ్య చిరాకు పడుతూ. హేమంత్ అర్థం కానట్లు భుజాలెగరేసి వెళ్ళిపోయాడు. మెసలో భోజనం ముగించి బయటకొచ్చి టైం చూశాడు హేమంత్. తొమ్మిదింపావు. తండ్రికో ఫోన్ చేయాలనిపించి ఎదురుగా ఉన్న బూతులోకెళ్లి డైల్ చేశాడు. హలో. తండ్రి తెరలు తెరలుగా దగ్గుతున్న శబ్దం మనసు నొక్కేసినట్లయింది. నాన్నగారు, నేను. అవునరా, తెలుస్తోంది. భోంచేశావా? ఇప్పుడే. ఎలా ఉన్నారు? నాకేరా, ఆ ఇల్లు సంగతి తేలందే నేనెక్కడికి పోను. హేమంత్కి ఒక్కసారిగా ఎత్తు మీద నుండి పాతాళంలోకి తోసేసినట్లయింది. ఏం మాట్లాడినా ఆయన ఇంటి దగ్గరికే తెస్తారు. అది కాదండి, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆ ఇల్లు ఎవరికి కావాలి? మీరు బాగుంటే చాలు. నేను డబ్బు పంపుతాను కదా. బదులుగా ఆయన దగ్గుతో పాటు నవ్వు మిళితం చేసి ఆయాసపడుతూ, నీ డబ్బు ఎవరికి కావాలరా? నిన్ను కన్నాను కాబట్టి చదివించాను. మా అమ్మకిచ్చిన మాట కోసం ఆ ఇంటి కోసం పోరాడుతున్నాను. గెలిచి తీరతాను. ఎవడమ్మ మొగుడు సొమ్ము? మళ్ళీ తెరలు తెరలుగా దగ్గు. ఆయనతో మాట్లాడి నిష్ప్రయోజనమని తెలుసు హేమంత్కి. అక్కయ్యుందా? ఆ, మాట్లాడుకుని చావండి. తమ్ముడు. రాజేశ్వరి లైన్లోకొచ్చింది. ఆవిడ హేమంత్కి పెద్దక్క. తర్వాత ఇద్దరు శ్రీదేవి, సరస్వతి. రాజేశ్వరికి హేమంత్కి పదిహేనేళ్ల తేడా ఉంది. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతుండగానే తల్లి శాంత ఉన్నట్టుండి వంట చేస్తూనే విరుచుకు పడిపోయింది. అంతే, మరి లేవలేదు. అమ్మ వెళ్ళిపోయింది, రమ్మన్నారు. ఎప్పుడూ తన కోసం గుమ్మం పట్టుకుని చూసే తల్లి కనులు మూసుకుని శాశ్వతంగా నిద్రపోతోంది. హేమంత్కి గుండె పిడచకట్టుకుపోయింది. ఏడుపు రాలేదు. అక్కలు ఏడుస్తుంటే నిర్జీవంగా నిస్తేజంగా చూశాడు. ఏడవరా తమ్ముడు అని అక్కలు బ్రతిమలాడినా ఏడుపు రాలేదు. తతంగమంతా దానికది జరిగిపోయింది. ఎలా ఉన్నావురా? అక్క పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు హేమంత్. బాగానే ఉన్నానక్క, నువ్వెలా ఉన్నావు?
నాకేరా, ఉన్న ఊరు ఇంటికూడు, నువ్వే ఆ హోటల్ మెతుకుని తిని ఎలాగున్నావో ఏంటో. హేమంత్ నవ్వి, ఇప్పుడు కొత్త ఏముంది, ఇంజనీరింగ్లో జాయిన్ అయినప్పటి నుంచి అలవాటేగా, నాన్న బాగా దగ్గుతున్నారు అన్నాడు. ఏం చేయమంటావ్, నేను మీ బావగారు ఎంత చెప్పినా వినకుండా ఆ కోర్టులోనే మకం. కేసు కోసం ఉన్నదంతా ఊడ్చేస్తున్నారు. గట్టిగా అన్నానని అదిగో ఆ దొడ్డివైపు వరండాలో కుంపటి పెట్టి స్వయంపాకం వండుకుంటున్నారు నిష్ఠూరంగా అంది రాజేశ్వరి. హేమంత్ భారంగా నిట్టూర్చాడు. సరే వదిలేండి, వినకపోతే ఏం చేస్తాం, కనీసం మందులన్నా. ఆ నేనిస్తూనే ఉన్నానులే, నువ్వేం బెంగపడకు, ఆరోగ్యం జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేసింది రాజేశ్వరి. హేమంత్ దిగులుగా రూమ్ చేరాడు. రాజేశ్వరి పేరుకు అక్కేగాని తల్లిలాంటిది. చిన్నప్పటినుంచి ముద్దు చేసి పెంచింది. ఆమెకంత చదువు అబ్బలేదని చిన్నపాటి వ్యాపారం చేసుకుంటున్న మేనమామ రామారావుకి ఇచ్చి చేశారు. అమ్మపోయాక తండ్రిని వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. రామారావు చాలా మంచివాడు. బావగారి పట్ల గౌరవ మర్యాదలున్నవాడు కావడంతో తన తండ్రి ఆటలు సాగిపోతూనే ఉన్నాయి. బట్టలు మార్చుకుని నిద్రరాక చేతికందిన పుస్తకం తీసి చదవడం ప్రారంభించాడు. రోజూ ఎంతో కొంత ఏదో ఒకటి చదవడం అతని వ్యాపకం. ఎవరు రాశారా అని చదవడు, ఆ రాసింది చదివింపజేయగలిగితే చదువుతాడు. అదే జరిగిందిప్పుడు. ఆఫీస్కి గ్రేస్ పీరియడ్లో రావడం హేమంత్ అలవాటు. అటెండెన్స్ రిజిస్టర్ క్లోజ్ అవుతుండగా హడావిడిగా వచ్చి సంతకం పెట్టే హేమంత్ని కొంచెం ముందు తగలడచ్చు కదూ, పెళ్ళా పెటాకులా ఏం చేస్తావు అని ముద్దుగా కసురుకునేవాడు మేనేజర్. అదుంటే మీకన్నా ముందే ఇక్కడుండేవాణ్ణి అని హేమంత్ అనగానే హాల్లో అందరూ నవ్వేవాళ్లు. ఏంటండి హేమంత్, ఆడాళ్లు మగాళ్ళని బతకనివ్వరనా మీ ఉద్దేశం అని సుధారాణి తగులుకునేది. సుధారాణి కొంచెం ఫెమినిస్టు భావాలున్న మనిషి అయినా పనిలో దిట్ట, మాట పడదు. ఆఫీస్కొచ్చాక ఆమె తన డిజిగ్నేషన్తో గాని స్త్రీత్వం చూపించి కాని బతకదు. అందుకే హేమంత్కి ఆమంటే గౌరవం. ఆమెకు కూడా హేమంత్ అంటే ఇష్టం. బాబోయ్ మీరు రాకండి మేడం అనేవాడు. అలవాటు ప్రకారం సైన్ చేసి సీట్లోకి వెళ్లి కూర్చున్నాడు. ఏదో ఘాటు వాసన. చుట్టూ చూశాడు. ఏమీ కనపడలేదు. డ్రా తెరిచేసరికి ఒక మూల పచ్చ సంపెంగ గుమాయిస్తోంది. బాలయ్య సార్. ఏంటిది? పువ్వు సార్, సంపెంగ పువ్వు. వాడి వెకిలి నవ్వు. అదే ఇక్కడికెలా వచ్చిందని. నాకెలా తెలుస్తుంది సార్? మేఘ సందేశంలా సంపెంగి సందేశమేమో. హేమంత్తో పాటు సర్వీసులో చేరిన ప్రియ కామెంట్కి హాలంతా నవ్వారు. హేమంత్ మొహం కాస్త సిగ్గుతో ఎర్రబడింది. కానీ వెంటనే సర్దుకుని, తీసే అవతల పడే, నాకు ఆ వాసన గిట్టదు అన్నాడు చిరాగ్గా. పువ్వు సార్. బాలయ్య సందేహంగా చూశాడు. చెవిలో పెట్టుకో. హేమంత్ తనే తీసి విసిరేశాడు. హేమంత్ కోపం చూసి నవ్వులాగాయి. ఇంతలో రమేష్ బాబు పిలుపుతో హేమంత్ రూంలోకి వెళ్లడంతో ఆ గొడవ సద్దుమణిగింది. హేమంత్ విషు చేసి కూర్చున్నాడు. రమేష్ బాబు అతనికొక ఫైల్ ఇచ్చి, ఇది కొంచెం చూడు హేమంత్ అన్నాడు. హేమంత్ పేజీలు తిప్పాడు.
ఇది ఆర్బిట్రేషన్ కేసు కదా సార్, నేనింతవరకు డీల్ చేయలేదు, నాకు నాలెడ్జి లేదు అన్నాడు సంశయంగా. నీకదెంతసేపులే, మేనేజర్ దగ్గర ఆర్బిట్రేషన్ యాక్ట్ ఉంటుంది, చదివితే నిమిషంలో పట్టేస్తావు. ఇది పద్మగారి సీట్లోదనుకుంటాను. అవును, మూడు నెలల నుంచి పెట్టు కూర్చుంది, అసలే కోర్టు కేసు, అందుకే నీకిస్తున్నాను. ఆవిడ చాలా సీనియర్ కదా, పనిరాదా? హేమంత్ మాటలకి భుజాలు తడుముకున్నాడు రమేష్ బాబు. ఏవో ఫ్యామిలీ వర్రీస్, పోనివ్వు, కాస్త నువ్వు చూడు. రమేష్ బాబు సర్దుతుంటే బాలయ్య ఫైల్స్ సర్దుతున్నట్టు అక్కడే నిలబడ్డాడు. మళ్లీ వచ్చిందా ఘాటు వాసన. సరున తలెత్తి చూశాడు హేమంత్. ఆ పువ్వు జేబులో వేసుకుని తిరుగుతున్నావా? కొంచెం కోపంగానే అడిగాడు హేమంత్. బాబోయ్, అది ఇది కాదు సార్, ఇది ఇంకోటి అనుకుంటాను అన్నాడు బాలయ్య కంగారు నటిస్తూ. ఏమైంది? రమేష్ బాబు అయోమయంగా అడిగాడు. సంపెంగి పువ్వు గురించిలేండి. సంపెంగి పువ్వా? కంగారు పడ్డాడు రమేష్. సార్కి ఆ వాసన గిట్టదంట. ఓ అగరబత్తి, నీకు ఆ స్మెల్ పడదా? సర్లే బ్రాండ్ మార్చేద్దాం అన్నాడు రమేష్ నవ్వుతూ. హేమంత్ ఫైల్ తీసుకుని బయటకొస్తుంటే అతన్ని అనుసరించొస్తూ, ఈ మొత్తం ఆఫీసులో ఓ పది సీట్ల దగ్గరన్నా ఈ వాసన వత్తది సార్, రేపు ఇంకోటి అన్నాడు బాలయ్య. హేమంత్కి బాలయ్యకి చనువివ్వడం ఇష్టముండదు. ఎక్కువగా అక్కడే వినయంగా కూర్చునుండే యాదయ్యకే చెబుతాడు పని. అందుకే మరేం మాట్లాడకుండా మేనేజర్ని అడిగి ఆర్బిట్రేషన్ యాక్ట్ తీసుకుని సీటుకొచ్చి కూర్చుని చదవడం మొదలుపెట్టాడు. పది నిమిషాల్లో అతని సీటుకెదురుగా వచ్చి కూర్చుంది పద్మ. తలెత్తి చూశాడు హేమంత్. పద్మ దొంగనవ్వు నవ్వింది ఎవరికీ కనబడకుండా. నా ఫైలు డీల్ చేస్తున్నారటగా, పని నేర్చుకోమన్నారు సార్ మీ దగ్గర. దాదాపు టేబుల్ మీద తలాంచి పడుకున్నట్లుగా కూర్చునంది పద్మ. నా దగ్గర మీరు నేర్చుకోవడం ఏంటి, మీరు సీనియరు. అబ్బా మీరు మరిని, పనికి సీనియారిటీ ఏంటి, మీరు తెలివైన వాళ్ళు కదా అంది ముద్దు ముద్దుగా పద్మ. గవర్నమెంట్ ఆఫీసులో వర్క్కి తెలివితేటలేం అక్కర్లేదు. Turn the page, learn the work. పాతకేసు ఒకటి చూస్తే అర్థమైపోతుంది, వెళ్ళి స్టడీ చేయండి, ఫైల్ ఇదిగో అంటూ ఫైలు ఆమె ముందుకు తోశాడు హేమంత్. ఆ నిరసన తట్టుకోలేకపోయింది పద్మ. అయ్యో, అంత తెలిస్తే మిమ్మల్ని ఎందుకు అడగడం? ఇంతకీ సంపెంగ వాసన మీకు పడదా? రేపు గులాబీలు తెస్తానులేండి అంది గుసగుసగా. హేమంత్కి అర్థమైపోయింది. మా ఇంట్లో పెద్ద తోటుంది తెలుసా, మా మామగారికి అదే యావ, నేనే పెట్టాను, అందరికీ తెలిస్తే బాగోదు కదా. హేమంత్కి తల తిరిగిపోయింది. ఏంటివిడా ఆ గుట్టేంటి, గుసగుసలేంటి, తనేంటి, ఆవిడేంటి? మీరెళ్ళి సీటు దగ్గర కూర్చుంటారా? గట్టిగా అనబాకండి, మనం ఏం చేసినా నలుగురికి తెలియకూడదు, ఆ మాత్రం తెలీదా? హేమంత్ గబుక్కున లేచి సరున క్యాంటీన్ వైపు వెళ్ళిపోయాడు. అతని మనసు చేదు తిన్నట్టుగా అయిపోయింది. చాయ్ తాగి క్యాంటీన్ దగ్గరున్న గుల్మోహర్ చెట్టు కింద నిలబడి సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తున్నాడు. కొత్తగా అపాయింట్ అయిన అమ్మాయిలు కేరింతలు కొడుతూ నవ్వుతూ తుళ్ళుతూ క్యాంటీన్ వైపు వెళుతున్నారు. ఆ వయసు అలాంటిది. Come Hemanth, join with us. అందులో జీన్స్ వేసుకున్న ఒక అమ్మాయి చెయ్యి ఊపింది.
Just finished, you carry on అన్నాడు హేమంత్ నవ్వుతూ. ఆమె కాలేజీలో అతనికి సీనియర్. ఆ అమ్మాయిల గురించి అంత తెలియని వాడేం కాదు తను. చాలా నాటి అనే పేరుంది తనకు. కానీ ఆ అర్రర్ల వెనక ఎలాంటి నీచమైన ఆలోచనలు ఉండేవి కావు. పైగా ఆ అమ్మాయిలు హేమంత్ని ఇష్టపడి నవ్వేవారు. ఎవరితోనూ ప్రేమదాకా వెళ్లాలన్న ఆలోచన గాని అవకాశం గాని అతనికి రాలేదు. అలా అనిపించలేదు కూడా. కానీ పద్మలాంటి వ్యక్తుల్ని చూడడం ఇదే మొదటిసారి. ఆ గుట్టేంటో, అలా పది మంది సీట్ల దగ్గర పూలు పెట్టడమేంటో, ఆ గుసగుసలేంటో, సీటు దగ్గరికి వెళ్లాలంటేనే చిరాగ్గా ఉంది. సడన్ గా తమింటి దగ్గర సరోజిని ఆంటీ గుర్తుకొచ్చింది. ఆవిడ అమ్మకి ఫ్రెండే, పెద్దగా చదువు లేదు. మొరటు సరసాలాడేది. ఏ మాటంటే ఆ మాట నదురు బెదురు లేకుండా అనేది. ఇది నిన్నే సరిగ్గా చూసుకోదు బావా, కోర్టులో గెలిచి ఆ ఇల్లొస్తే నా దగ్గరికొచ్చే బంగారు పూలలో పెట్టుకుని చూసుకుంటా అని తన తండ్రినుద్దేశించి అనగానే చేతిలో గరిటె విసిరేసేది అమ్మ. అక్కయ్యలు చీపాడు అన్నట్లు కోపంగా చూసేవారు. దాన్ని ఇంకోసారి ఇంట్లోకి రానివ్వకు అనేవారు నాన్న కోపంగా. అమ్మ మాత్రం నవ్వేది. దాన్నంతా పిచ్చివాగుడే అనేది తీసి పారేస్తూ. గట్టెక్కి వేలుముడి చుట్టుకుని చీర కాస్త పైకెత్తుకుని వచ్చేవాళ్ని వెళ్లేవాళ్ని ఏదో ఒకటి అనడం సరోజిని ఆంటీకి మామూలు. ఒకసారి తన ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ సెలవులకి ఇంటికొస్తే చూడ్డానికొచ్చింది. యారా ఎప్పుడైపోద్దిరా చదువు? ఆడు నన్నేం బాగా చూసుకోవడం లేదు, నీ మీద ఆశలు పెట్టుకున్నా అంది. ఏంటే ఏం వాగుతున్నావు, కళ్ళు పోతాయి అంది అమ్మ కోపంగా. ఏ అంది సరోజిని ఆంటీ అమాయకంగా. వాణ్ణి వాడి బాబుని కూడా లైన్లో పెడతావటే? అదా మీ ఆయన లైన్లోకి రాకనే కదా అంటూ భళ్ళును నవ్వింది ఆంటీ. అలాంటి ఆంటీ అమ్మ చచ్చిపోయినప్పుడు దొర్లు దొర్లు ఏడ్చింది. ఇంటికెంతో అండగా నిలబడింది. ఇల్లు ఇల్లంటూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇంటి దీపాన్ని ఆర్పేసుకున్నావు కదా బావా అంటూ నాన్నని మందలిస్తూ ఏడ్చింది. ఇద్దరు అక్కయ్యల పెళ్లికి అండగా నిలబడింది. తన చదువుకి డబ్బు సాయం చేసింది. మీ అమ్మకి నువ్వంటే ప్రాణంరా, మీ నాన్న దేనికి పనికి రాకపోయినా గుట్టుగా లాక్కొచ్చింది సంసారాన్ని, నువ్వే అక్కల్ని చూసుకోవాలి అని చెప్పింది. ఇంత అల్లరిగా కనిపించే ఆంటీ భర్త పోయాక వీధి ముఖం చూడలేదు. అమ్మ ఒకసారి అండం గుర్తు. దానికి వాళ్ళాయనంటే ప్రాణం, అతను దీన్ని బాగా చూసుకుంటాడు అని. ఏంటి సార్ చెట్టు కింద సెలైపోయారు, మిమ్మల్ని రమేష్ సారు కలవరిస్తున్నారు. బాలయ్య మాటలకి ఈ లోకంలోకొచ్చి అతన్ని అనుసరించాడు హేమంత్. హేమంత్ మెల్లగా నడుస్తుంటే పక్కగా జీపు సరున శబ్దం చేస్తూ ఆగింది. హేమంత్ ఎవరా అన్నట్టు చూశాడు. రమేష్, జీపెక్కు హేమంత్, అలా మా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. వద్దు సార్, నేను కాస్త నడవాలని వెళ్తున్నాను. పర్లేదు, మా ఇంటికెళదాం ఎక్కు. ఇక తప్పదన్నట్లుగా ఎక్కాడు హేమంత్. ఇరవై నిమిషాల్లో జీపు దోమలగూడలో పాష్ లొకాలిటీలో ఉన్న ఒక ఇంటి ముందాగింది. అది పాత కట్టడం, విశాలంగా ఉంది. ఇది మీ స్వంతిల్లా సార్?
మా మామగారిది ఒక్కతే కూతురు, నాదే అనుకో నవ్వాడు రమేష్ బాబు. హాల్లో టీపై మీద కాళ్లు బారజాపుకుని అతని అత్తమామలు టీవీ చూస్తున్నారు. హేమంత్ మొహమాటంగా నిలబడి చూస్తున్నాడు. ఈ అబ్బాయి ఎవరు? మామగారు అడిగారు. నా కొలీగ్, మీరు కూర్చోండి, నేను మేడ మీదకు తీసుకువెళతా రమేష్ వినయంగా చెప్పి హేమంత్ అతన్ని తన గదికి తీసుకువెళ్లాడు. ఇంతలో రమేష్ పిల్లలు లూషా అతిక్కొచ్చారు. ఇద్దరూ అంకుల్ని విష్ చేయండి అన్నాడు రమేష్. గుడ్ ఈవినింగ్ అంకుల్ అన్నారు కోరస్గా. ఇక వెళ్ళి ఆడుకోండి అంటూ జేబులోంచి రెండు చిన్న చాక్లెట్స్ వాళ్ళకి తీసిచ్చాడు. నువ్వెప్పుడు ఇంతే, క్యాడ్బరీ బార్ తెమ్మంటే తేనే తేవు అంటూ వాళ్ళ చాక్లెట్లు తీసుకుని వెళ్ళిపోయారు. సార్, వాళ్ళ పేర్లు? మీరు హిందూసే కదా? హేమంత్ సంశయంగా అడిగాడు. అవునా, ఆ పేర్ల కొత్త రకంగా ఉండాలని నేనే పెట్టాను కదూ అన్నాడు అతనే. హేమంత్కి రమేష్ తెలివితేటల మీద మరింత అవగాహన పెరిగింది. పనమ్మాయి కాఫీ తెచ్చిచ్చి వెళ్ళింది. కాఫీ తాగుతుంటే రమేష్ చెప్పసాగాడు. మాది ఇల్లరికం పెళ్లి. వీళ్ళకి చాలా ఆస్తుంది. మా మామకే కాదు, నా పెళ్ళానికి కూడా అణువణువును కొవ్వు, చాలా పొగరు. మరి మీ పేరెంట్స్? నాన్న చిన్నప్పుడే పోయాడు. అమ్మాయి నాలుగు గేదెలు పెట్టుకుని పాడమ్మి చదివించింది. మా అమ్మొస్తే పేడవాసన అంటుంది మా ఆవిడ, అందుకే అమ్మరాదు. ఒక రోజొస్తుంది, చూస్తా వీళ్ళ సంగతి. రమేష్ కోపంగా పళ్ళు నూరాడు. అసలు మీకు ఇల్లరికం పెళ్ళెందుకు? మీది మంచి జాబే కదా? హేమంత్ ప్రశ్నకి మందహాసం చేశాడు. నీకు తెలీదు హేమంత్, పోవర్టీ ఎంత హ్యూమిలేట్ చేస్తుందో చిన్నప్పటి నుండి చూశాను. అందుకే బాగా సంపాదించాలి. సంపాదించడంలో సంతృప్తి పడనేకూడదు అన్నట్లు మన ల్యాబ్ ఎడిషనల్ ఛార్జీ కూడా నాకు ఇచ్చారు. అందులో చాలా ఏళ్లుగా గోడౌన్లో స్టీల్ రాడ్స్ మూలుగుతున్నాయి. అదంతా లెక్కపత్రం లేంది. క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ కని వస్తుంది. దాన్ని రేపు అమ్మేద్దాం. మాట్లాడాను. కాస్త నువ్వు సాయపడితే పర్సంటేజ్ ఇస్తాలే, ఊరికే వద్దు. అంతా అర్థమయ్యి మొహం ఎర్రబడింది హేమంత్కి. సరుణ లేచి నిలబడ్డాడు. ఏంటి కోపమొచ్చిందా? రమేష్ కంగారు పడ్డాడు. అఫీషియల్గా ఏ పనన్నా అడగండి, చేస్తాను. నాకు ఇలాంటివెప్పుడూ చెప్పకండి. నేను ఉద్యోగాన్ని కేర్ చేయడం లేదు, చేయను. హేమంత్ నిక్కచ్చిగా చెప్పేసి రమేష్ బాబు పిలుస్తున్నా వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు.